గానకోకిల, భారతీయ నేపథ్య గాయకుల రాణి, queen of Indian playback singer. వెయ్యికి పైగా సినిమాల్లో సుమారు ముప్పై ఆరు భాషల్లో యాభై వేలకు పైగా పాటలు పాడి తన గొంతుకకు భాషాభేదాలు లేవని చాటి చెప్పి శ్రోతలను అలరించిన లతామంగేష్కర్ జన్మదినోత్సవం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన మధ్యప్రదేశ్ ఇండోర్లోని సిక్ మొహల్లాలో దీనానాథ్ మంగేష్కర్, సుధామతి పుణ్య దంపతులకు లతామంగేష్కర్ జన్మించింది. ఆ దంపతులకు ఐదుగురు సంతానం. అందులో పెద్ద కుమార్తె లతామంగేష్కర్. ఆమె తర్వాత వరుసగా ఆశ, హృదయనాథ్, ఉషా, మీనా. ఈమె పుట్టినప్పటి పేరు హృదయ, తర్వాత ఆమె పేరును లతగా మార్చారు. తండ్రి దీనానాథ్ మంగేష్కర్ ప్రసిద్ధ రంగస్థల నటుడు, సంప్రదాయ సంగీతవేత్త, గాయకుడు, ఓ నాటక కంపెనీ యజమాని. దీనానాథ్ సినిమాలు తీసి నష్టపోయి యావదాస్తిని పోగొట్టుకున్నాడు. ఆర్థిక సమస్యలతో ఆరోగ్యం క్షీణించి తండ్రి దీనానాథ్ పంతొమ్మిది వందల నలభై రెండులో మరణించాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే తల్లి మరణించడంతో పదమూడేళ్ల వయస్సులోనే కుటుంబ బాధ్యతలు లత తనపై వేసుకుంది. పెళ్ళీడు సమయంలో గంపెడు సంసారం మీద పడ్డంతో ఆమె అవివాహితగానే ఉండిపోయింది. పంతొమ్మిది వందల నలభై రెండులో కితి హసల్ అనే మరాఠీ చిత్రంలో తొలిసారిగా పాడిన చిత్రంలో ఉపయోగించాల ఈ పాటని. పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు కొన్ని సినిమాల్లో బాలనటిగా కూడా నటించింది. బాంబే టాకీస్కు చెందిన ఎస్ ముఖర్జీ లతామంగేష్కర్ గొంతు హీరోయిన్లకు సరిపోదన్నాడు. కీసు గొంతు అని ఆమెను ఏసడించాడు కూడా. ఆమె సినీ సంగీతానికి పనికిరాదని చాలామంది సినీ సంగీత దర్శకులు అన్నారట. మన మధుర గాయకుడు ఘంటసాలకు కూడా హెచ్ఎంవి గ్రామ్ఫోన్ రికార్డుల కంపెనీలో ఎలాంటి చేదు అనుభవమే ఎదురైందిలేండి. కానీ తర్వాత లతామంగేష్కర్ హిందీ అక్షరాలను తేనెలో ముంచి చిలకరించి తన అమృత గళంతో గాన మాధుర్యంతో ఆబాల గోపాలాన్ని అలరించింది. అసలీ నకిలీ చిత్రంలో ఈ పాట ఎంత కమ్మగా ఉంటుందో వినండి. తేరా మేరా ప్యార్ అమర్, ఫిర్ క్యూ ముజ్కో లగతా హై డర్, మేరే జీవన్ సాథీ బతా ఓ క్యూ ధడ్కే రహ రహే డర్, తేరా మేరా ప్యార్ అమర్. ప్రొఫెసర్ చిత్రంలో మహమ్మద్ రఫీతో లతామంగేష్కర్ పాడిన పాట. ఆవాజ్ దేఖే హమే తుమ్ బులావో, మొహబ్బత్ మే ఇతనా న హమ్కో సతావో, ఆవాజ్ దేఖే హమే తుమ్ బులావో. బీస్ సాల్ బాద్లో దెయ్యం పాట. కహీ దీప్ చలే కహీ దిల్, కహీ దీప్ చలే కహీ దిల్, జరా దేఖ్ లే ఆకర్ పరవానే, తేరీ కౌన్ సి హై మంజిల్, కహీ దీప్ చలే కహీ దిల్. ఇలాంటి పాటలతో శ్రోతల్ని కట్టిపడేసింది లత. పంతొమ్మిది వందల నలభై రెండు నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు లత పాడిన పాటలు తన కుటుంబ ఆర్థిక భారాన్ని తీర్చుకోవడానికి ప్రధాన లక్ష్యంగా చేసుకున్నవే. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సంగీత దర్శకుడు గులాం ఆమెకు మొదటి హిట్ను అందాజ్ చిత్రంలో దిల్ మేరా తోడా అనే పాట రూపంలో అందించాడు. బర్సాత్, మహల్ సినిమాలు కూడా అదే సంవత్సరం రిలీజ్ అయ్యి ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. అప్పటి నుండి ఇహ ఆమె వెనుతిరిగి చూడలేదు. Three four twenty, Badi Bahan, Awara, Dulari, Albela, Anarkali, Mughal e Azam ఇలాంటి ఎన్నో చిత్రాల్లో పాడి శ్రోతల్ని ఎంతో ఆకట్టుకుని పంతొమ్మిది వందల అరవై ఆరు నాటికి హిందీ నేపథ్యగాన సామ్రాజ్ఞిని అయిపోయింది. త్రీ ఫోర్ ట్వంటీలో మన్నాడేతో కలిసి లతా మంగేష్కర్ పాడిన ఈ యుగళగీతం ఎప్పటికీ మర్చిపోలేం. ప్యార్ హువా ఇక్రార్ హువా హై ప్యార్ సే ఫిర్ క్యోం డర్తా హై దిల్, कहता है दिल रास्ता मुश्किल मानो नहीं कहा मंजिल, प्यार हुआ इकरार हुआ है प्यार से फिर क्यों डरता है दिल. పంతొమ్మిదిలో రిలీజ్ పంతొమ్మిది వందల అరవైలో రిలీజ్ అయిన మొఘల్ ఆజం చిత్రంలో ప్యార్ కియా తో డర్నా క్యా, జబ్ ప్యార్ కియా తో డర్నా క్యా, ప్యార్ కియా కోయి చోరీ నహీ కీ ప్యార్ కియా, ప్యార్ కియా కోయి చోరీ నహీ, చుప్ చుప్ आहे భర్నా క్యా, జబ్ ప్యార్ కియా తో డర్నా క్యా, జబ్ ప్యార్ కియా తో డర్నా క్యా. పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మధ్య రామ్ పహోనే, సాథీ మాన్సే మున్నగు చిత్రాలకు సంగీత దర్శకత్వం వహించింది లత. పంతొమ్మిది వందల యాభై మూడు పంతొమ్మిది వందల తొంభై మధ్యకాలంలో వాడల్ అనే మరాఠీ చిత్రాన్ని, ఝాంఛర్, కాంచన్ లేకిన్ లేకిన్ అనే హిందీ చిత్రాలను లతా మంగేష్కర్ నిర్మించింది. ఎవరైనా విజయం సాధించాలంటే ప్రతి ప్రతిభా కృషి ఉంటే చాలునని, అదృష్టంతో పనిలేదని వాదించే వాస్తవికవాది లతా మంగేష్కర్. తెలుగులో సంతానం చిత్రంలో లతా మంగేష్కర్ పాడిన ఈ కరుణరసస్ఫోరకమైన పాట శ్రోతల్ని, ప్రేక్షకుల్ని కన్నీరు పెట్టిస్తుంది. నిద్దురపో నిద్దురపో నిద్దురపోరా తమ్ముడా, నిద్దురపోరా తమ్ముడా, నిదురలోనా గతమునంత నిమిషమైనా మరచిపోరా, కరుణలేని ఈ జగాన కలత నిదురే మేలురా, నిదురపోరా తమ్ముడా.
పంతొమ్మిది వందల అరవై మూడులో ఏ మేరే వతన్ కే లోగో అంటూ దేశభక్తి గీతం ఆలపించి సాక్షాత్తు దేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూని కంట తడిపెట్టించేటట్టు చేసింది లతా మంగేష్కర్. ప్రేమ, విరహం, విషాదం, దేశభక్తి, ఆహ్లాదం, ఆనందం, నైరాశ్యం వంటి విభిన్న భావాలు ఆమె కంఠం పలికించినంత సహజంగా పలికించడం అనితర సాధ్యం. ఉల్లాసభరిత యుగళ గీతాలైనా, విషాద గీతాలైనా, గజల్స్ అయినా, భజన గీతాలైనా లతగళంలో మధుర గీతాలుగా మారాయి. హిందీ చిత్రసీమలో ఆర్డి బర్మన్, లక్ష్మీకాంత్ ప్యారేలాల్, కళ్యాణ్జీ ఆనంద్జీ, తర్వాత బప్పీ లహరి, రామ్ లక్ష్మణ్, ఇప్పటి ఏఆర్ రెహమాన్ వరకు చాలామంది సంగీతకారులు లత గానంతో తమ సంగీత ప్రతిభను చాటుకున్నారు. జిస్ దేశ్ మే గంగా బెహతే హై చిత్రంలో ఓ బసంతి పవన్ పాగల్ నాజారే నాజా అరుకు కొయి, ఓ బసంతి పవన్ పాగల్ నాజారే నాజా అరుకు కొయి. ఆహ్ చిత్రంలో ఆజారే అబ్ మేరా దిల్ పుకారా రో రో కే గమ్ బిహారా బదనామ్ న హో ప్యార్ మేరా ఆజా రే అబ్ మేరా దిల్ పుకారా ఇలాంటి విషాద గీతాలు ఆలపించింది. లవ్ మ్యారేజ్ చిత్రంలో మహమ్మద్ రఫీతో లతా మంగేష్కర్ ఆలపించిన డ్యూయట్ ఎంతో హృదయంగా ఉంటుంది. ధీరే ధీరే చల్ చాంద్ గగన్ మే, అరే ధీరే ధీరే చల్ చాంద్ గగన్ మే, కహి చల్ నా జాయే రాత్ టూట్ న జాయే సప్నే, అరే ధీరే ధీరే చల్ చాంద్ గగన్ మే. లతా మంగేష్కర్ గాన ప్రతిభకు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు అనేక ఫిలింఫేర్ అవార్డులు, ఉత్తమ గాయనిగా పలు జాతీయ అవార్డులు, మహారాష్ట్ర ప్రభుత్వ అవార్డులు పొందింది. భారత ప్రభుత్వం నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పద్మభూషణ్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పద్మవిభూషణ్, రెండు వేల ఒకటిలో భారతరత్న అవార్డులు ఆమెను వరించాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నాటక అకాడమీ ఫెలోషిప్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో మహారాష్ట్ర భూషణ్ అవార్డు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్టీఆర్ అవార్డు ఆమె పొందారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ప్రపంచంలో అత్యధిక పాటలు పాడినందుకు Guinness book of world records దాంట్లో ఆమె పేరు నమోదయ్యింది. ఆనాటి మధుబాల నుండి నిన్నటి మాధురి దీక్షిత్ వరకు ఎంతోమంది కథానాయికలకు తన అద్భుత గాన మాధుర్యంతో ఆలాపనం చేసి సంగీత ప్రపంచాన్ని మంత్రముగ్ధుల్ని చేసింది లతా మంగేష్కర్. మరాఠీ చిత్రం గజాబహుతో మొదలైన ఆమె స్వర ప్రవాహం సత్రాంగి పారాచూట్ వరకు కొనసాగి రెండు వేల పదమూడు నుండి ఆమె సినిమాలకు పాటలు పాడడం మానేసింది.